హలో హాయ్ అండి, ఇది వచ్చి తమ్ముని వాళ్ళ ఇల్లు. ఇల్లు అయితే చూపించే ముందు ఒకసారి వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక ఇల్లు అయితే కొన్ని కొన్ని ఇల్లు హోమ్ టూర్ లాగా కొన్ని అయితే హోమ్స్ అయితే పెడదామని అనుకుంటున్నా. ఎందుకంటే కొన్ని చూస్తా అంటే మీకు కూడా ఒక కొన్ని చూస్తే గివి పెట్టుకుంటే బాగుంటుంది, ఇట్లుంటే బాగుంటుంది అన్న ఆలోచన వస్తుంది కదా. మనమైతే ప్రతి ఇంట్లోకైతే పోయి చూడలేము కదా. కొన్ని మంచిగా కనిపించినా అసలు వాళ్ళ ఇంట్లోకైతే పోలేకపోతాము. కొన్ని మనకు వీలైనంత మందం అయితే పెడతా పెడదామని అనుకుంటున్నా. ఇది కిచెను, స్టార్టింగ్ వచ్చి కిచెన్ రూమ్. అది పెద్దగా ఉంటుంది బాగా. మూడు రూమ్లు దాదాపుగా సేమ్ ఉంటాయి అన్నట్టు, పెద్ద పెద్దగానే ఉంటాయి రూమ్లు అయితే. కిచెన్ కూడా ఈ రూమ్ అంతా ఈ పైన రూమ్లు అంతానే కిచెన్ కూడా ఉంటుంది. ఒక పోర్షన్ లాగా ఉంటుంది. మూడు రూములు స్ట్రైట్గా పోర్షన్ లాగా ఉంటుంది. పక్కకు కూడా ఇంకా మూడు రూములు ఉంటాయి. అవి అయితే ఎక్కువ యూజ్ చేయట్లేదు, ఈ రూమ్లో అయితే యూజ్ చేస్తారు. ఇది ఇది డిజైన్ వచ్చి ఈ కలర్స్ వచ్చి ఈ మధ్యలో అయితే మళ్ళీ చేంజ్ చేసిండు. అంతకుముందు వేరే కలర్స్ ఉండేటి, ఇప్పుడు మళ్ళీ కలర్స్ అయితే చేంజ్ చేసిండు. కొన్ని డిజైన్స్తోనైతే వాయిలెట్ కలరు, వైటు ఈ కలర్ అయితే యూజ్ చేసిండు. పక్కన వచ్చి బెడ్రూమ్ ఉంటుంది. దీని నుంచి వెళ్ళి స్ట్రైట్గా అట్నే వెళ్ళేటప్పుడు బెడ్రూమ్ అయితే ఉంటుంది. బెడ్రూమ్లో వచ్చి ఇది ఇది హాల్ రూమే. హాల్లో టీవీ టీవీ ఉన్నది, ఇంకా కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చి బెడ్రూము. బెడ్రూమ్లో బ్లూ కలర్ వేసిండు, light blue colour. Light blue కలర్కి బ్లాక్ వైట్తోని ఒక వాటర్ బెలూన్స్ లాగా అయితే ఒక డిజైన్ అయితే తీసిర్రు. మంచిగా అయితే వచ్చినాయి, మంచిగా ఉన్నాయి డెకరేషన్ అయితే. ఇదంతా చుట్టూ అయితే వైలె ఇది blue colour, light blue colour అయితే ఇది అంత ఉన్నది. ఈ ఈ రూమ్కి అయితే మొత్తం లైట్ బ్లూ కలర్ అయితే వచ్చింది. ఇక్కడ ఈ సైడ్కి అయితే డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, పైన ఏసీ ఉంటుంది. ఇక్కడ ఫొటోస్, ఇవి దేవుని వాక్యం అయితే ఫొటోస్ ఉంటాయి రెండు. అక్వేరియం అయితే కిచెన్లో ఉంది. ఇది ఇది కిచెన్లో అయితే అక్వేరియం. ఇది వచ్చి కింద ఆర్చ్, ఆర్చ్ డిజైన్ అయితే కింద మంచిగా ఉంటాయండి. ఇది అమ్మ పప్పు ఉంటారు ఇక్కడ కింద. ఇది ఆర్చ్ అయితే అసలు ఎంత బాగుంటుంది అంటే, నేను దాదాపుగా అయితే ఎక్కడైనా ఆర్చ్ ఉంటాయి, చాలామంది పెట్టుకుంటారు, కానీ ఇంత మంచిగా అయితే నాకైతే ఎక్కడ చూసినట్టు అనిపించలేదు. మంచిగా అంటే మంచిగా సెట్ అయినాయి. ఒక ఒక ఈక్వల్లా, బాగా పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఇట్లా అనుకునేలా అయితే మంచిగా అయితే సెట్ అయినాయి. ఈ రూమ్ వచ్చి సెకండ్ బెడ్రూమ్. ఇది పైనకి ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్. అంతకుముందు అయితే పప్పాటు పైన బెడ్రూమ్లో ఉండేది. ఈ మధ్యలో కొంచెం ఇది కూల్ ఉంది రూమ్ అని ఇక్కడికైతే ఇటైతే షిఫ్ట్ అయిండు. అటు పైన దిక్కు ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది. ఆర్చ్ కింద నుంచి వెళ్ళి అటు సైడ్ పోతే అటు ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇది కిచెను, ఇది కూడా బాగా పెద్ద ఉంటుంది. Thank you, thank you for watching.